చూస్తే ఉండదు. సార్, మీరు ఎట్లా తిరుగుతున్నారు ఇట్లా? ఎండ అనుకోడు, వాన అనుకోడు, ఏముండదు. ప్రతి నిమిషం ముందుకు పోవాలా, ఏం చేయాలా, మనం ఇక్కడ అభివృద్ధి ఏం చేయగలుగుతాం, దీన్ని సంక్షేమ పథకాలు ఏం చేయగలుగుతాం, అది మనందరి అదృష్టం, నా అదృష్టం కూడా. ఎందుకంటే ఇటువంటి మంత్రులు మనకి నా పక్కన ఉండడం నాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే నాకు పనిచేయాలా, అభివృద్ధి అనేది కనపడాలా, సంక్షేమం అనేది ఉండాలా, ఇవన్నీ ఎవ్వరు కూడా చెప్పబలేదు. ప్రతి నిమిషం కూడా ఆ ఆలోచనలోనే మన మంత్రివర్యులు నారాయణ గారు ఉంటారు. సో మీ అందరి అదృష్టం, మీరందరు మంచి మెజారిటీతో సార్ని గెలిపించారు, నన్ను గెలిపించారు. ఎలక్షన్ తర్వాత నేను రాలేదు, సార్ వస్తుండొచ్చు, నేను రాలేదు. మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఇటువంటి మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం చాలా సంతోషం ఈరోజు.
Thank you sir.